449లో కూడా ఉన్నాయి అనమాట. కలెక్షన్ కూడా మీకు చూపిస్తాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేప్పటికి ఏంటంటే జార్జెట్ శారీస్ అండి. చూడండి, జార్జెట్ విత్ రోస్కే అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదిగోండి జార్జెట్ కలెక్షన్ అనమాట. అందులో శారీ చూపిస్తున్నాను. మినిమం 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రం 399 అండి. ఇందులో ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఎలా వస్తుంది చూపిస్తాను చూడండి. ఇదిగోండి పళ్ళు పాట అనమాట. పళ్ళుకు డజల్స్ వచ్చినాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. జార్జెట్ శారీస్ అనమాట. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా, విత్ సిరోస్కి వర్క్ అండి. చూడండి ప్రైస్ వచ్చేప్పటికి 399 రూపాయలండి. మినిమం 4 శారీస్ తీసుకోవాలి వాళ్ళకి మాత్రం 399 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇందులో ఉన్న కలెక్షన్ కూడా మీకు చూపిస్తున్నాను. బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. 6:30 6:30 కటింగ్ వస్తుందండి. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్త చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి. సో జార్జెట్ శారీస్, అందులో ఉన్న కలర్ చార్ట్ కూడా చూడండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. అందులో ఉన్న కలర్ చార్ట్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కలర్ చార్ట్. చూడండి, మినిమం 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రం 399 రూపాయలండి. కొంచెం జూమ్ చేయమ్మా. కలర్ చార్ట్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అనమాట. బాక్స్ విత్ క్యాటలాగ్ ఫోటో వస్తుందండి. 399 రూపాయలు. ఇందులో కూడా ఇంకోటి స్పెషల్ ఐటమ్ ఉంది, అవి కూడా చూపిస్తూనే ఉంటాను. కావాల్సిన నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయండి, సంప్రదించండి.
అందులో ఇవి కూడా 399 అండి. జార్జెట్ శారీస్లోనే with beautiful flowers with glitter వస్తుందండి. ఇట్లా గ్లిటర్ వస్తుంది, విత్ స్టోన్ వర్క్ కూడా వస్తుంది అనమాట. ఇవి కూడా 399 అండి, 399 రూపాయలు. విస్కోస్ జార్జెట్లో కూడా ఇదిగోండి, ఇవి కూడా 399 రూపాయలేనండి. ప్యూర్ జార్జెట్ విస్కోస్ జార్జెట్లో అనమాట. మినిమం 4 శారీస్ అండి. ఇదిగోండి చూడండి, విస్కోస్ జార్జెట్లోనే ఇదిగోండి, చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేపాటికి. జార్జెట్ కలెక్షన్లోనే విత్ గ్లిటర్ స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. ఇవి కూడా 399 రూపాయలు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మినిమం 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రం 399 అండి. మినిమం 4 శారీస్ తీసుకోవాలి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. నెంబర్ డిస్ప్లే అవుతున్నాయండి, చూడండి, సంప్రదించండి. కలర్ చార్ట్ కూడా మీకు చూపించాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. షాప్ ఓపెనింగ్ ఆఫర్స్ కింద ఇచ్చేస్తున్నాం అనమాట. ఇవి వచ్చేపాటికి 550 to 650 items అనమాట. ఓన్లీ 399కి ఇచ్చేసేస్తున్నాము. నెక్స్ట్ కలెక్షన్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ కలెక్షన్ అండి, 449 శారీస్ అనమాట. సారీ 399లోని ఇంకో శారీస్ కూడా ఉండే వర్క్లో శారీస్, ఇవి నేను చూపించలేదు. 399 అండి. ఇదిగోండి 399. ఇవి కూడా ఇదిగోండి ఫాయిల్ ప్రింట్ మీద వర్క్ బ్లౌజ్ అండి. ఇవి కూడా వర్క్ బ్లౌజ్ శారీసే. ఇవి కూడా 399. ఇవి కూడా 399.
ఎనీ 4 తీసుకోండి. వీడియోలో చూసిన ఎనీ 4 తీసుకోండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. 399 రూపాయలు. మినిమం 4 శారీస్ తీసుకోవాలండి. ఇంకోటి కలర్ చార్ట్ కూడా చూడండి, గ్యాప్ బార్డర్లో కలర్ చార్ట్ అనమాట. విత్ వర్క్ బ్లౌజ్ అండి. విత్ ఫాయిల్ ప్రింట్ అనమాట. చాలా బాగుంటుంది. మైకా ఫాయిల్ ప్రింట్ అనమాట, అసలు పోదు. ఇవి కూడా 399 రూపాయలే. ఇవి కూడా 399 రూపాయలేనండి. కలర్ చార్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. విత్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి కాన్సెప్ట్ కూడా. వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతున్నాయి, సంప్రదించండి. షాప్ పేరు వచ్చేప్పటికి Aaradhana Silks, shop number 95 and 96, city market, Guntur. Colour chart చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇవి కూడా 399. షాప్ ఓపెనింగ్ ఆఫర్స్ కింద అండి 399 రూపాయలే. ఇవి కూడా సంప్రదించండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి కూడా జార్జెట్ శారీసే విత్ హెవీ సిరోస్కి వర్క్. ఇవి 449 అండి, 449 రూపాయలు. ఇందులో కాపర్ ఉన్నాయి, సిల్వర్ ఉన్నాయండి. ఇవి కూడా 449 రూపాయలు. ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న డిజైన్స్ అన్నమాట. చూడండి, వైన్ కలర్ అండి. ఇవి కూడా 449 రూపాయలే. కలర్ చార్ట్ చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది కలర్ చార్ట్ కూడా. ఇవి 449 రూపాయలండి. 449లో పట్టు ఐటమ్ కూడా మీకు చూపిస్తాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఈ చెడుగు 449 రూపాయలండి. మినిమం 4 శారీస్ తీసుకోవాలి. ఛాన్స్ ప్రైజ్లు ఇచ్చేసేస్తున్నాము. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోవాలి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేవాడికి పట్టు శారీస్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో.
ఇవి కూడా 449 రూపాయలండి. ఇవి కూడా మినిమం 4 శారీస్ తీసుకోవాలండి. ఎనీ ఐటెంలో నాకు 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రం హోల్సేల్ ప్రైస్ అనమాట. 449 రూపాయలు ఇచ్చేసేస్తాను. ఇవి 399 కూడా చూపించాను మీకు. అమ్ముకునే వాళ్ళు రీసెల్లర్ సంప్రదించండి. ఇవ్వండి. ఇది వచ్చేప్పుడు రెండు వైపులా ఈక్వల్ బోర్డర్ వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సెమీ కతాన్ పట్టు శారీస్ అండి. ఛాన్స్ ప్రైస్ అండి 449, మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అనమాట. ఇది వచ్చి marriage season with festival offers ఉన్నాయి కాబట్టి, ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలా తక్కువ ఆఫర్ అనమాట. తక్కువ ప్రైస్ ఇచ్చేసేస్తున్నాను. ఇది వచ్చి పళ్ళు పాటు అనమాట. కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి. పళ్ళు బ్లౌజ్ సేమ్ వస్తుందండి. చాలా బాగుంటుంది అనమాట కాన్సెప్ట్ కూడా. ఇది బెనారస్ కతాన్ సెమీ కతాన్ ఐటమ్ అండి. ఛాన్స్ ప్రైజ్లో ఇచ్చేసేస్తున్నాను. ఇందులో ఉన్న కలెక్షన్ కూడా మీకు చూపిస్తున్నాను. కలర్ చార్ట్ కూడా చూడండి, ఇది బ్యూటిఫుల్గా ఉంది చూడండి కలర్ చార్ట్. మినిమం 4 శారీస్ తీసుకున్న వాళ్ళండి. 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రం 449 రూపాయలండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీకు ఎన్ని బండిల్స్ అయినా సప్లై చేస్తాము, ఎన్ని అయినా ఉన్నాయి అనమాట. కలర్ చార్ట్ సరే చూపించామా. ఇవే కాదు, ఇంకా ఇంకా చాలా బేల్స్ ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. 449 రూపాయలండి. మీకు ఎన్నైనా సప్లై చేస్తాం అనమాట. మినిమం 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రం హోల్సేల్ ప్రైజే వర్తిస్తుంది అనమాట. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, సంప్రదించండి. షాప్ ఓపెనింగ్ ఆఫర్స్ కింద అండి ఇచ్చేస్తుంది. ఇంకో ఐటమ్ కూడా చూపిస్తాను మీకు. ఫెండీ సిల్క్ అండి. ఫెండీ సిల్క్ మీద Swarovski work, heavy Swarovski work. Fendi silk మీద హెవీ సిరోస్కి వర్క్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కలర్ చార్ట్ కూడా మంచి బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేవాడికి 499 అండి. మీరు ఇంకా 650 750 అనుకునేవారు. ఇది వచ్చేటికి 499 రూపాయలు. ఇవి కూడా మినిమం 4 శారీస్ తీసుకునే వాళ్ళకి మాత్రమేనండి.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్గానే ఉన్నాయి, వెంటనే సంప్రదించండి. ఇది వచ్చేప్పటికి ఫెండీ సిల్క్లో కలెక్షన్ కూడా చాలా బాగుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, ఇవి కూడా 499 రూపాయలండి. 6 పీస్ సెట్ అనమాట. మినిమం 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రం షాకింగ్ ప్రైస్ అనమాట, 499 అండి. ఇది 650 750 అమ్మిన ఐటమ్ అండి. ఛాన్స్ ప్రైజ్లు ఇచ్చేసేస్తున్నాము ఓన్లీ. ఇవి రీస్టాక్ అవుతూనే ఉన్నాయండి, ఇంకా తగ్గించి ఇచ్చేసేస్తున్నాము. షాప్ ఓపెనింగ్ ఆఫర్స్ అనమాట, చూసుకోండి. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదిగోండి, పళ్ళు పాటు, పళ్ళుకు డజిల్స్ అనమాట. ఫెండీ సిల్క్ హెవీ సిరోస్కే అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. 630 కటింగ్ వస్తుంది. ఐటమ్ కూడా న్యూలీ ట్రెండ్ ఐటమ్ అంటండి. శారీ కూడా మంచి షైనింగ్ ఉందన్నమాట. Weightless fabric with back work వస్తుందండి బ్లౌజ్కి. చూడండి సో చూపించాము, బ్లౌజ్కి వర్క్ వస్తుందండి. చూడండి హ్యాండ్స్కి ఏమో బార్డర్ వస్తుంది. హెవీ సిరోస్కి వర్క్ అండి. ఇవి కూడా 499 రూపాయలే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కలర్ చార్ట్. మీకు ఎన్ని కలర్ చార్ట్ సారీ సప్లై చేస్తాము. మినిమం 4 శారీస్ తీసుకోవాలండి. ఇవన్నీ 499 రూపాయలే. రెండు నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయండి, సంప్రదించండి కావాల్సిన వాళ్ళు. ఇంకో మరో ఐటమ్ చూపిస్తాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉన్నాయండి. వెంటనే సంప్రదించండి. రేపు వస్తారండి, రేపే ఖచ్చితంగా వస్తాను, అదే చెప్పాను నేను. రావడలే.
ఇస్తాను అరగంట.
నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇదిగోండి పట్టు శారీ అనమాట. ఇవి కూడా 499 రూపాయలు. షాప్ ఓపెనింగ్ ఆఫర్స్ కింద చిన్న చిన్న బుటీస్ వచ్చి ఉంటుంది. బోర్డర్ పార్ట్ కూడా చాలా హైలైట్ అండి. కాస్ట్లీ ఐటమ్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా. పళ్ళు పాటు కూడా రిచ్ పళ్ళునే ఉంటుందండి. ఇది చూడండి పళ్ళు పాటు ఆపోజిట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చూడండి బ్లౌజ్ పార్ట్ అండి, బుటీస్ వచ్చాను. చాలా బాగుంటుందండి ఐటమ్ వచ్చేపాటికి. ఇందులో ఉన్న కలర్ చార్ట్ కూడా మీకు చూపిస్తాను. న్యూలీ ట్రెండింగ్ ఐటమ్ అనమాట డిజైన్. ఇవి కూడా 499 రూపాయలు. ఈ ఛాన్స్ ప్రైస్ ఎవరు మిస్ చేసుకోవద్దు. అందులో ఉన్న కలర్ చార్ట్ చూపిస్తున్నాను చూడండి. ఇందులో డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకొక్కొక్క డిజైన్ మీకు చూపిస్తున్నాను. ఈ డిజైన్ కూడా అవైలబుల్గా ఉంది. ఎనీ 4 5 4 తీసుకోండి, హోల్సేల్ ప్రైస్ వర్తిస్తుందండి 499 రూపాయలు. మీకు ఆల్రెడీ ఈ వీడియోలో చూపించానండి. 399, 449, 499 3 చూపించాను అనమాట. ఇంకా హెవీలో కూడా ఉన్నాయి.
ఇదిగోండి కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉండే కలర్ చార్ట్స్ కూడా. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. వెంటనే కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, సంప్రదించండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అమ్ముకున్న వాళ్ళు రీసెలర్ సంప్రదించండి. షాప్ పేరు వచ్చేపాటికి Aaradhana Silks, shop number 95 and 96, city market, Guntur అండి. కాకాని రోడ్లో ఉంటుంది. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్గానే ఉన్నాయి. వెంటనే సంప్రదించండి. ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. చిన్న చిన్న బుటీస్లో అవని, లైన్స్లో అవని, పళ్ళులో అవని చాలా బాగుంటుంది అనమాట. బార్డర్ పార్ట్ కూడా చాలా హైట్ రిచ్గా ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉండే కలర్ చార్ట్ కూడా. పర్పుల్ కానీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలర్ చార్ట్. ఎవరు మిస్ చేసుకోవద్దు. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్గానే ఉన్నాయి. అదండి ఇవాళ కలెక్షను. మా కలెక్షన్ కనుక నచ్చితే కనుక వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతున్నాయండి, సంప్రదించండి. 399 449 499 అండి. అందులో ఎనీ కలెక్షన్లో కూడా మినిమం 4 శారీస్ తీసుకున్న వాళ్ళు తీసుకోవాలండి. తీసుకున్న వాళ్ళకి మాత్రం అదే ప్రైస్ వర్తిస్తుంది, హోల్సేల్ ప్రైసే వర్తిస్తుందండి. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, సంప్రదించండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. Thanks for watching.